Narasaraopet పట్టణంలోని లాల్ బహదూర్ శాస్త్రి చేపల మార్కెట్ పరిసర ప్రాంతాల్లో నెలకొన్న అధ్వాన పారిశుద్ధ్యం పరిస్థితులపై రాకీ న్యూస్లో ప్రసారమైన ప్రత్యేక కథనానికి పురపాలక శాఖ అధికారులు స్పందించారు. ఎమ్మెల్యే అరవిందబాబు ఆదేశాలతో చేపల మార్కెట్లోని చెత్తా చెదారం, కాలువల్లో పేరుకుపోయిన వ్యర్థాలని పురపాలక సిబ్బంది తొలగించారు. పరిసర ప్రాంతాలని పరిశుభ్రం చేశారు. రాకీ న్యూస్ కథనంతో సమస్య పరిష్కారమైనందుకు స్థానికులు, వ్యాపారస్తులు కృతజ్ఞతలు తెలిపారు. పట్టణంలో ఎక్కడ పారిశుద్ధ్య సమస్యలున్నా తమ దృష్టికి తీసుకుని రావాలని తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తా అంకమ్మ చౌదరి, కాంట్రాక్టర్ క్రాంతి ప్రజలకు సూచించారు.
మళ్ళీ వెళ్తా, వస్తాలే.
గత 2 రోజుల క్రితం నర్సరావుపేట మార్కెట్ సెంటర్లో పారిశుద్ధ్యం బాగలేదనేసి మీడియా ద్వారాగా మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. వెంటనే స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులైనటువంటి అరవింద్ బాబు గారి చొరవతో ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచటమే కాకుండా ప్రతిరోజు కూడా మేము శానిటరీ వర్కర్స్ని పంపిస్తాం, అక్కడ పర్యవేక్షణ చేయండి అనేసి చెప్పటం చాలా సంతోషకరమైనది.
మీడియా మిత్రులకు నమస్కారం. 3 రోజుల కిందట ఈ మార్కెట్ దగ్గర పారిశుద్ధ్య కార్యక్రమంలో చాలా ఇబ్బందిగా ఉందని చిరు వ్యాపారులు మస్తాన్వలి గారికి చెప్పడం జరిగింది. మస్తాన్వలి గారు మీడియా తరపున మాకు తెలియజేయటం జరిగింది. మా శాసనసభ్యులైన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఇది ఎమ్మటే క్లియర్ చేయమని. మేము ఇవాళ ఉదయాన్నే రావటం జరిగింది. ఇక్కడికి వచ్చి మొత్తం క్లియర్ చేశాము. ఇక్కడ మొత్తం చాలా బాగుంది. చిరు వ్యాపారస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మా 34 వార్డులో ఎక్కడైనా శానిటైజర్ వర్క్ ప్రాబ్లం ఉంటే మాకు తెలియజేయండి. మేము ఎమ్మటే వచ్చి స్పందిస్తాము, ఎమ్మటే చేస్తాము. ఏ కార్యక్రమైనా అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో గంటల్లోనే క్లియర్ కావాలి.
ఈ మా ఆదేశాలు, మా ఎమ్మెల్యే గారి ఆదేశాలు, మేము అలాగనే వర్క్ చేస్తున్నాము, ఇలాగనే వర్క్ చేస్తాము.
నాలుగో ward Panasthota market centre, LB market centre. ఇక్కడ కాలువలు ఆగిపోవడం కానీ, డస్టులు కానీ, చేపల వాళ్ళ వేస్ట్ ఇక్కడే వేయడం వల్ల అది 2 రోజులు లేట్ అయ్యేసరికి వాసనకు ఉండలేక మేము మస్తాన్ గారికి చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు వెంటనే 24 గంటల్లో స్పందించి వెంటనే మరి అంకమ్మరావు చౌదరి గారిని, క్రాంతి గారిని, మరి శానిటరింగ్ వర్కర్స్ని పంపించి ఎమ్మటే దీన్ని బాగు చేయడం జరిగింది. దీనికి మేము చాలా